జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాసన. ఆగస్టు నెల బుధుడు శుక్రుడు పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ప్రభావాన్ని చూపుతాడు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నిత్య జీవితంపై గ్రహాల ప్రభావం గోచార ఫలితాల వలన మనకు బాగా అర్థమవుతుంది. జన్మచక్రం నుండి దానిని గ్రహించవచ్చు. అది మన పూర్వ జన్మ కర్మను ప్రతిబింబజేస్తుంది. బుధుడు అనుకూల గోచారం వల్ల, అంటే గోచారంలో అనుకూలంగా ఉంటే వ్యక్తిలో చురుకుదనం అనేది పెరుగుతుంది. తెలివిగా మాట్లాడడమే కాదు, తెలివిగా కార్యాలను కూడా నెరవేర్చగలుగుతాడు. అన్నీ శుభ శుభసూచకంగానే ఉంటాయి. బుధుడు అనుకూలంగా లేకపోతే నరాల బలహీనత ఏర్పరిచి సమస్యల బారిన పడవేస్తాడు. అనుకూల బుధుడు మనను తారాస్థాయికి తీసుకుని వెళ్ళగలడు, అన్నిటా విజయాలను చేకూర్చగలడు. శుక్రుడు శుక్రుడు యొక్క అనుకూల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అతని చలనం వలన మనుషుల అనుభూతులు, ఆలోచనలు బయటపడతాయి. ఒకవేళ యువకులైతే ప్రేమ వ్యవహారాల జోరుతో ఉంటారు. యువకులు కాకపోతే విహారయాత్రలకు వెళ్ళి వాటి గురించి డబ్బును ఖర్చు పెడతారు. గోచారిత్యా ప్రతికూలమైన శుక్రుడు కుజ శని రాహుల వలన తక్కువ స్థాయిలో ఫలితాలను ఇస్తాడు. అప్పుడు వ్యక్తులు నిరాశ, నిస్పృహ నిస్పృహలతో, కుటుంబ కుంభకోణాలతోనూ సతమ సతమతం అవుతూ ఉంటారు. జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ద్వాదశ రాశుల వారికి ఆగస్టు నెలలో బుధుడు శుక్రుడు ఇచ్చే ఫలితాలను మనం తెలుసుకున్నాం. నిత్య జీవితంలో గ్రహాల ప్రభావం గోచార ఫలితాల వలన మనకు బాగా అర్థమవుతుంది. జన్మచక్రం నుంచి దానిని మనం గ్రహించవచ్చు. అది మన పూర్వ జన్మ కర్మను తెలుపుతుంది. గోచారంలో బుధుడు అనుకూలంగా ఉంటే వ్యక్తి వ్యక్తి యొక్క చురుకుదనం అనేది పెరుగుతుంది. తెలివిగా మాట్లాడడమే కాకుండా తెలివిగా పనులను కూడా నెరవేర్చగలుగుతాడు. అన్నీ శుభసూచకంగా ఉంటాయి. బుధుడు అనుకూలంగా లేకపోతే నరాల బలహీనత ఏర్పడి సమస్యల బారిన పడతాడు.
బుధుడు అనుకూలంగా ఉంటే మనను ఒక తారాస్థాయికి తీసుకెళ్తాడు, ఒక రేంజ్కి తీసుకెళ్తాడు, అన్నిటిన అన్నిటా విజయాలను చేకూరుస్తాడు. ఆ విధంగానే శుక్రుడు యొక్క ప్రభావం వ్యక్తి మీద చాలా ఎక్కువగా ఉంటుంది. అతని చలనం వల్ల మనుషులలో అనుభూతులు, ఆలోచనలు అనేవి బయటపడతాయి. ఒకవేళ యువకులైతే ప్రేమ వ్యవహారాల జోరుతో ఉంటారు. యువకులు కాకపోతే యాత్రలకు, విహారయాత్రలకు వెళ్ళి అక్కడ డబ్బులు ఖర్చు పెడుతుంటారు. గోచారీత్యా శుక్రుడు అనుకూలంగా లేకపోతే కుజ శని రాహుల వలన తారా తక్కువ స్థాయిలో ఫలితాన్ని ఇస్తాడు. అప్పుడు వ్యక్తులు నిరాశ, నిస్పృహలతో ఉంటారు. కుంభకోణాలతోనూ సతమతమవుతూ ఉంటారు. ఇక మనము ద్వాదశ రాశుల వారికి వారి ఫలితాల గురించి వస్తే, మేషరాశి వారికి బుధుడు పంచమ భావంలో సంచరించడం వల్ల అనారోగ్యము, ఉష్ణబాధలు, కలహము మరియు భార్యాపుత్రులతో భిన్నాభిప్రాయాలు, వాతపిత్తాది వ్యాధులు, శ్రమ, అపకీర్తి, బుద్ధిబల లోపము, కార్యసాధనలో ఆటంకాలు, మా మాతృసౌఖ్య హాని, కుటుంబంలో కలతలు ఏర్పడతాయి. బంధువులతో విరోధము, కీర్తి హాని, ధన నష్టం కూడా కలుగుతుంది. అయితే బుధుడు కొన్ని రోజులు అంటే ఆగస్టు ఒకటి నుంచి ఆగస్టు ఇరవై రెండు వరకు సింహరాశిలో సంచరిస్తూ మరియు శుక్రుడు ఆ బుధుడు వక్రీకరిస్తున్నాడు. అంటే ఇరవై మూడు నుంచి ఇరవై మూడు ఆగస్టు నుంచి ముప్పై ఒకటి ఆగస్టు వరకు కర్కాటక రాశిలో వక్రీకరిస్తున్నాడు. శుభగ్రహాలు వక్రీకరిస్తే మంచి ఫలితాలు ఇస్తుంటాడు. అంటే బుధుడు పంచమం నుంచి చతుర్థంలో కూడా, అంటే ఇరవై మూడో తారీఖు నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు పంచమ నుంచి చతుర్థంలోకి వెళ్తున్నాడు. వెళ్తున్నప్పుడు ఈ పై ఫలితాలే వాళ్ళకి వస్తాయి. తర్వాత మేషరాశి వారికి శుక్రుడు ఇచ్చే ఫలితాలు. పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ నెల మొత్తం కూడా ఆగస్టు నెలలో పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు శుక్రుడు. కానీ అశుభ ఫలితాలే వస్తాయి. కార్య విలంబన అంటే పనులు కాకపోవడం, సేవకులతో అంటే పనిచేసే వాళ్ళతో గొడవలు జరగడం, సంతాన సమస్యలు, పెద్దల యొక్క అనాదరణ, ధనం లభి లభించకపోవడము, మిత్రులతో విభే విభేదాలు జరిగే అవకాశం అనేది. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. మిథున రాశి వారికి ఈ నెల బుధుడు శుక్రుడు ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉన్నాయంటే, బుధుడు ఆగస్టు ఒకటి నుంచి ఇరవై రెండు వరకు సింహరాశిలోను మరియు ఆగస్టు ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి వరకు కర్కాటక కర్కాటక రాశిలోను సంచరిస్తున్నాడు. అంటే వక్రి అంటే వెనకకు వెళ్తూ ఉన్నాడు. కాబట్టి వారికి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయంటే, సుఖము, ఆరోగ్యము, సజ్జన సహకారము, ధనలాభము, కార్యానుకూలత, సజ్జన గోష్ఠి, విలువైన రత్న ప్రాప్తి కలుగుతాయి. కానీ పుష్యమి నక్షత్ర జాతకులకు మాత్రము చివరి పది రోజులు ఈ ఫలితాలనే పొందుతారు. ఈ కింది ఫలితాలు పొందుతుంటారు. అంటే అకాల భోజనము, బంధువైరము, దుష్ట సహకారము, వస్తుప్రాప్తి, శత్రువృద్ధి, బంధువుల వలన కష్టాలు, తగవులు, నీచ జన స్నేహము, ధన నష్టం అనేది కలుగుతాయి. మిథున రాశి వారికి శుక్రుడిచ్చే ఫలితాలు. శుక్రుడు ఆగస్టు ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు సింహరాశిలోను, ఆగస్టు ఇరవై ఐదు నుంచి సెప్టెంబర్ పంతొమ్మిది వరకు కన్యరాశిలోను సంచరిస్తూ ఉన్నాడు. వీరికి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయంటే, ఈ రాశిలో మృగశిర నక్షత్రం వారికి మాత్రము ఆరోగ్యం, కీర్తి, శ్రీ సౌఖ్యము, నూతన వస్తు ప్రాప్తి, ధనసిద్ధి, కుటుంబ వృద్ధి, దేహ సౌఖ్యము, మంచి మాట, కుటుంబ సౌఖ్యం వంటి ఫలితాలు కలుగుతాయి. ఆరుద్ర పునర్వసు నక్షత్ర వారికి సామాన్య ఫలితాలు అనేవి ఉంటాయి. మిశ్రమ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అంటే ఇందులో మూడు నక్షత్రాలు ఉంటాయి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసులోని ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. కాబట్టి ఆ నక్షత్రాల ఫలితాలు కూడా కొంచెం విభిన్నంగా ఉంటాయి. దీన్ని కూడా గమనించగలరని ప్రార్థన. జై శ్రీమన్నారాయణ. యొక్క దోషాలు ఏ విధంగా ఉంటాయి అంటే, మేధస్సు తక్కువగా ఉండడం, వ్యాపారంలో నష్టాలు కలగడం, చదువు వంట పట్టకపోవడం, నాడీ దోషాలు, నిర్ణయాలు తీసుకోవడంలో ఇబ్బందులు, మిత్రులతో ఇబ్బందులు, లెక్కలంటే భయం, ఉదర రోగాలు కలవారు, నత్తి లేదా మాట సరిగా లేకపోవడం, ఎముకలు విరగడం, వారి జాతక చక్రంలో బుధ దశ యోగించకపోవడం, బుధుడు మీనరాశిలో ఉండడం, బుధుడు శత్రురాశిలో ఉండగా అవి పాపస్థానాలు అయినప్పుడు, వాత దోషాలు ఎక్కువగా ఉన్నా కూడా బుధుడి యొక్క దోషాలు ఎక్కువగా ఉంటాయి. దీనికి గాను బుధుడికి చేసుకోవాల్సిన శాంతి విధానం ఏంటంటే, రోగగ్రస్తుడైన ఆ యొక్క జాతకుడిని ఒక పెద్ద త్రాసులో ఒక పక్క ఉంచి మరొక పక్క పెసలు మొదలైన ధాన్యాలంటే ఆ అతనికి తగ్గట్టుగా, అతని శక్తికి తగ్గట్టుగా ధాన్యాలు ఉంచేసి అతను ఎంతైతే బరువు తూగుతాడో అన్ని కేజీల యొక్క పెసలను ఒక పండితు పండితుడికి అంటే ఒక బ్రాహ్మడికి దానం చేస్తే బుధుడి యొక్క పీడా నివృత్తి అవుతుంది. బుధ దోషం వల్ల కలిగే రోగాలకు ఇంకా ఏం చేయాలంటే ఉత్తరేణి బీజంతో చేయబడిన ఔషధాన్ని తీసుకుంటే గుణం అనేది కలుగుతుంది, అంటే ఆ రోగాలు అనేవి తగ్గుతాయి. ఇంకా దీనికి సంబంధించిన శాంతి విధానంలో ఏం చెప్పారంటే, కేంద్ర ఉభయ రాసుల్లో ఉన్నప్పుడు విష్ణు పూజ, కేంద్రాల్లో ఉంటే వాళ్ళ వాళ్ళ జాతకంలో ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో ఉన్న ఉభయ రాసుల్లో ఉన్న అంటే బుధుడు మిథునము, కన్యా, ధనస్సు, మీనరాశిలో ఉన్నప్పుడు విష్ణువుని పూజించుకోవాలి. స్థిర రాశిలో మొదటి రెండు దిక్కాణాల్లో ఉంటే, స్థిర రాశులు అంటే వృషభము, కర్కాటకము, కన్యా, వృశ్చికము, కుంభం, ఈ విధంగా ఈ రాశులలో ఉంటే కృష్ణుడికి పూజ చేసుకోవాలి. స్థిర రాశిలోని మూడవ దిక్కాణంలో ఉంటే ఇరవై నుంచి ముప్పై డిగ్రీల మధ్యలో స్థిర రాశులు అంటే వృషభము, సింహరాశి, వృషభ రాశి, కుంభరాశులలో ఉన్నట్టయితే విష్ణువుకు పూజ చేసుకోవాలి. సింహరాశిలో రవితో కలిసి బుధుడు ఉంటే శివుడికి పూజ చేసుకోవాలి. చంద్రుడితో కలిసినప్పుడు దుర్గాదేవతకు పూజ చేసుకోవాలి. కుజునితో కలిసినప్పుడు సుబ్రహ్మణ్య స్వామికి, సొంత రాశులలో ఉండి శుక్రునితో కలిస్తే గంధర్వులకు, కిన్నరులకు పూజ చేసుకోవాలి. గురు రాశిలో ఉంటే చాముండి దేవతకు, సింహరాశిలో ఉంటే నాగకన్యకు చేసుకోవడము, బుధ పురాణ ప్రార్థనలు చేసుకోవడము, సరస్వతి సూక్తము, విష్ణు సహస్రనామాలు చేసుకోవడం చాలా మంచిది. ఆ విధంగానే వ్యక్తిగతంగా అయితే ఓం బుధాయ నమః, ఓం భుం బుధాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మహాపురుషాయ నమః అని కానీ, బుధుడి యొక్క గాయత్రి మంత్రం ఏది? ఓం గజధ్వజాయ విద్మహే శుక్రహస్తాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్ అని కానీ, ఓం సోమ సోమతాత్మజాయ విద్మహే సింహరూఢాయ ధీమహి తన్నో సౌమ్య ధీమహి అనే మంత్రాన్ని కానీ, ఓం ఆత్రేయాయ విద్మహే ఇందుపుత్రాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కానీ, పురా పురాణోక్త మంత్రమైన ప్రియంగు కలికాశామం రూమే రూపేణ ప్రతిబంభుజం సౌమ్యం సప్తగుణోపేతం తం బుధం ప్రణమామ్యం అనే ఒక మంత్రాన్ని కానీ, బుధ కవచాన్ని కానీ, బుధగ్రహ స్తోత్రాన్ని కానీ, బుధ పంచవిశంతి నామ స్తోత్రాన్ని కానీ, బుధ అష్టోత్తర నామ స్తోత్రాన్ని కానీ పారాయణ చేసుకోవచ్చు. ఇంకా దానంగా బుధవారం కేజీ కేజీంబావు పెసర దానం చేసుకోవాలి. అయితే కేజీంబావు అనేది ఎక్కడ లేదండి, అంటే వాళ్ళ శక్తికి అనుకూలంగా, అంటే బాగా డబ్బులు ఉన్న వాళ్ళు సాఫ్ట్వేర్లో అయితే ఐదు కేజీలు పది కేజీలు కూడా చేయొచ్చు. అంటే ఎవరు లేకపోతే, ఈ ఆర్థిక స్తోమత లేని వాళ్ళకి మాత్రమే ఈ కేజీంబావు అని పెట్టారు. అంటే మినిమం కేజీంబావు ఐదు కేజీలు, పది కేజీలు, పదిహేను కేజీలు కూడా ఇట్లా వాళ్ళు దానం చేసుకోవచ్చు. ఆ విధంగానే ఆకుపచ్చ వస్త్రము, తగరంటకము, పెసలు, ఆకుపచ్చని పువ్వులు బుధవారం దానం చేయడం అనేది చాలా మంచిది. ముఖ్యంగా బుధగ్రహ దోషాలు పోవడానికి గజమదనం కలిపిన నదీ సంగమ జలము మట్టి పాత్రలో ఉంచి ఆ నీటితో స్నానం చేయడం అనేది చాలా మంచిది. బుధవారం నాడు ఏదైనా వైష్ణవాలయానికంటే వెంకటేశ్వర స్వామి గుడి కానీ, నరసింహస్వామి గుడి కానీ, రామాలయానికి కానీ వెళ్ళి పదిహేడు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది.
బుధగ్రహానికి ఏ స్తోత్రమైనా అంటే విష్ణు సహస్రనామ పారాయణము, పురుష సూక్తము, గోవిందనామాలు అనేవి చదువుకుంటే ఉత్తమ ఫలితాలు వస్తాయి. ఆ విధంగానే వీరికి మూలికాధారణ అంటే నేల గుమ్మడి, ప్రధాన నైవేద్యం పెసరపప్పుతో చేసింది ఏదైనా సరే, ప్రధాన ఫలము సీమ చింత చింత. ఉపవాసం బుధవారం ఉపవాసం ఉంటే చాలా మంచిది. ధరించవలసిన వస్త్రాలు ఆకుపచ్చ రంగు వస్త్రాలు. కొన్ని తాంత్రిక ప్రక్రియలు ఏంటంటే పెసలు నానబెట్టి వాటి మరునాడు ఆవులకు లేదా పక్షులకు తినిపించాలి. జాతక చక్రంలో బుధ మహాదశలో వివిధ అంతర్దశలో చేయవలసిన దానాలు ఏమిటంటే బుధుడి మహాదశ, ఆ బుధుడి యొక్క అంతర్దశలో లక్ష్మీనారాయణ ప్రతిమ అంటే బంగారం దానం చేయాలి. బుధ మహాదశలో కేతు అంతర్దశలో మహిష దానం చేసుకోవాలి. బుధ మహాదశ శుక్ర అంతర్దశలో తెల్లని ఆవును, బుధ మహాదశ రవి అంతర్దశలలో సూర్య ప్రతిమ, బుధుడి యొక్క మహాదశ రవి యొక్క అంతర్దశలలో సూర్య ప్రతిమ దానం చేసుకోవాలి. బుధుడి యొక్క మహాదశలో చంద్రుడి యొక్క అంతర్దశలలో వెండి దానం చేస్తే చాలా మంచిది. బుధుడి యొక్క మహాదశ కుజుడి యొక్క అంతర్దశలలో ఎద్దును దానం చేయాలి. బుధుడి యొక్క మహాదశ రాహు యొక్క అంతర్దశలలో మేకను దానం చేయాలి. బుధుడి యొక్క మహాదశ గురు యొక్క అంతర్దశలలో బంగారు ప్రతిమను దానం చేయడం మంచిది. బుధుడి యొక్క మహాదశ శని యొక్క అంతర్దశలలో గేదెను దానం చేయాలి. బుధుడి మహాదశలో అంతర్దశలలో పీడాల నివారణ కంటే అంతర్దశలలో వివిధ గ్రహాల యొక్క అంతర్దశలలో రామాయణంలో చెప్పిన పారాయణ సర్గలు. బుధుడి యొక్క మహాదశ జరుగుతున్నప్పుడు, బుధుడి యొక్క అంతర్దశ జరిగినప్పుడు ఉత్తర ఉత్తరకాండము డెబ్బై ఆరవ సర్గ పారాయణ చేసి వారికి ద్రాక్ష పండు నైవేద్యం పెట్టాలి. అంటే ప్రారంభంలో ద్రాక్ష పండు, అంత్యంలో కూడా ద్రాక్ష పండునే నివేదన చేయాలి. ఆ విధంగానే కేతు అంతర్దశలలో యుద్ధకాండ పారాయణం చేసుకోవాలి. యాభై తొమ్మిదవ సర్గ ప్రా పారాయణం చేసి ఈ పారాయణ ప్రారంభంలో ద్రాక్ష పండును నైవేద్యం పెట్టాలి. అంత్యంలో కొబ్బరికాయ నైవేద్యం పెట్టుకోవాలి. బుధుడి యొక్క మహాదశ శుక్రుడి యొక్క అంతర్దశలలో సుందరాకాండ యాభై ఒకటి సర్గ పారాయణం చేసుకోవాలి. ప్రారంభంలో ద్రాక్ష పండును, చివరిలో పటిక బెల్లాన్ని నైవేద్యం పెట్టుకోవడం మంచిది. బుధుడి యొక్క మహాదశ రవి యొక్క అంతర్దశలలో అరణ్యకాండ ఏది డెబ్బై ఒక్క డెబ్బై సర్గ పారాయణ చేసి ప్రారంభంలో ద్రాక్ష పండును, అంత్యంలో చెరుకును నైవేద్యం పెట్టుకుంటారు.
బుధుడి మహాదశలో బాలకాండ పారాయణం అంటే పదహారవ సర్గ పారాయణము చేసి సర్గ పారాయణ ప్రారంభంలో ద్రాక్ష పండును, అంత్యంలో పాలును నివేదనగా పెడితే చాలా మంచిది. బుధుడి యొక్క మహాదశ, కుజుడి యొక్క అంతర్దశలో యుద్ధకాండ నూట పదహారవ సర్గను పారాయణం చేస్తూ ప్రారంభంలో ద్రాక్ష పండు, చివరిలో చక్కెర పొంగలి నైవేద్యం పెట్టుకోవాలి. బుధ మహాదశ నడుస్తుంది. రాహు అంతర్దశ జరుగుతున్న సమయంలో సుందరాకాండ యాభై మూడవ సర్గను ప్రా పారాయణం చేసి ప్రారంభంలో ద్రాక్ష పండు, అంత్యంలో తేనెను నైవేద్యం పెట్టాలి. అలాగే బుధ మహాదశలో గురు యొక్క అంతర్దశలో బాలకాండ ఇరవై మూడవ స్వర్గ పారాయణం, ద్రాక్ష పండు ప్రారంభంలో నైవేద్యం పెట్టుకోవాలి. అంత్యంలో అరటి పండ్లు అనేవి నైవేద్యం పెట్టుకోవాలి. నివేదనలో ఏవైనా దొరకని పక్షంలో ఆ ఋతువులో లభించే పళ్లను నివేదన చేయవలసి ఉంటుంది. ఈ పరిహారాలు చేసుకోవడానికి విశేషమైన దినాలు ఏమిటంటే చవితి బుధవారం ఆశ్లేష నక్షత్రము, చతుర్దశి బుధవారం జ్యేష్ఠ నక్షత్రము, ఏకాదశి మంగళవారం రేవతి, చతుర్దశి ఆదివారం ఆశ్లేష, పౌర్ణమి బుధవారం ఉత్తరాభాద్ర, అమావాస్య బుధవారం శ్రవణ నక్షత్రాలు. శుక్రుడి యొక్క దోషాలు నివారణలు. సాధారణంగా శుక్రుడి యొక్క దోషాలు ఏ విధంగా ఉంటాయి? వైవాహిక సమస్యలు, గుర్తింపు లేకపోవడం, గ్రంథులకు సంబంధించిన సమస్యలు, శరీరంలో కాంతి లేకపోవడము, వీర్య సంబంధమైన సమస్యలు, సంతాన ఉత్పత్తిలో సమస్యలు, సుఖ వ్యాధులు, స్త్రీ వల్ల పురుషులు, పురుషుల వల్ల స్త్రీలకు, కుటుంబ సౌఖ్యం లేకపోవడం, సౌందర్యం కోసం ప్రయత్నం చేయడం, తీవ్రమైన జ్వరాలు, వివాహ ప్రయత్నాలు అనేవి సఫలం కాకపోవడం, చంద్ర మహాదశ యోగించకపోవడం, శుక్రుడు గురుని రాశుల్లో ఉండడం. దీనికి శుక్రశాంతి విధానం ఏం చెప్తుందంటే, ఉత్తమ వర్ణానికి చెందిన ఇంటిలోని కన్య ప్రథమ పుష్పవతి అయినప్పుడు ఆమెకు వస్త్ర అలంకరణాది భోజనాది ఉత్సవాలను ధన సహాయం చేయడం, ఆవులకు పచ్చి కసుపు ఇచ్చుట అంటే గడ్డి వేయడం, గీత వాయిద్యాలతో హరినామ భజన చేయడం, బ్రాహ్మణ భోజనము మొదలైన కార్యక్రమాల వల్ల శుక్రప్రీతి కలిగి సర్వ దుఃఖ నాశనమవుతుంది. ఇలా చేస్తే శుక్రపీడ నివృత్తి అగునని మయుని చేత సాక్షాత్తు చెప్పబడింది. శుక్రదోష నివారణార్థము ఆరాధించవలసిన దేవతలు అన్నపూర్ణ, లక్ష్మి, యక్ష్మి, శివభూతులు, యక్షరాక్షసులు, సింహంలో ఉంటే యక్షి, ధనుస్సు మీనంలో ఉంటే దుర్గాదేవతకు, మకరంలో ఉంటే వెంకటేశ్వర స్వామికి, కుంభంలో ఉంటే విష్ణుమూర్తికి పూజ చేసుకోవాలి. మరికొన్ని వివరాలు వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా చేసుకోవాల్సిన మంత్రాలు ఏమిటంటే ఓం శుం శుక్రాయ నమః, ఓం హ్రీం శ్రీం శుక్రాయ నమః, ఓం శుం శుక్రాయ నమః, ఓం ద్రాం ద్రీం ద్రౌం స శుక్రాయ నమః అనే మంత్రాలు. మరియు శుక్రుడి యొక్క గాయత్రి మంత్రాలు ఏమిటంటే ఓం అశ్వధ్వజాయ విద్మహే ధనుర్హస్తాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కానీ, ఓం భృగుసుతాయ విద్మహే శిష్యవత్సలాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కానీ, భార్గవాయ విద్మహే అసురాచార్యాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కానీ, పురా పురాణోక్తమైన మంత్రం ఇదంటే హిమకుంద వనాలాభం దైత్యానాం పరమంగురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యం అనే ఒక మంత్రాన్ని కానీ, శుక్ర కవచాన్ని కానీ, శుక్ర స్తోత్రాన్ని కానీ, శుక్ర స్థవరాజం అనే ఒక మంత్రాన్ని కానీ చేసుకుంటే మంచిది. మరియు దీనికి దానంగా శుక్రవారం కే కేజీంబావు బొబ్బర్లు దానం చేసుకోవాలంటే మినిమం కేజీంబావు అండి. వారి ఆర్థిక స్తోమతను బట్టి ఐదు కేజీలు కానీ, పది కేజీలు కానీ, పదిహేను కేజీలు కానీ దానం చేస్తే తప్పేం లేదు. బొబ్బర్లు, శ్వేత వస్త్రము, మెరుపు గల వస్త్రాలు అంటే పట్టు వస్త్రాలు శుక్రవారం దానం చేయడం. దీనికి గ్రహస్థానం గోరోచనం, గజవదనం, శతపుష్పం నీటితో కూడిన రజత పాత్రలో వేసి ఆ నీటితో స్నానం చేయాలి. ఆలయ ప్రదక్షిణ శుక్రవారం నాడు ఏదైనా దేవీ మందిరానికి వెళ్ళి ఇరవై ప్రదక్షిణలు చేయాలి. చదువుకోగలిసిన ఇతర స్తోత్రాలు శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రాలు, అష్టోత్తరాలు, కవచాలు, కనకధారాస్తవము, లక్ష్మీ సహస్రనామము, లక్ష్మీదేవికి సంబంధించిన ఏ స్తోత్రానైనా పారాయణం చేసుకోవచ్చు. మూలికాధారణం వెంపలి వెంపలి అనే మూలికను ధరించాలంట. ప్రధాన నైవేద్యము పొంగలి, పాయసము.
ప్రధాన ఫలం ఏంటంటే అరటిపండు నైవేద్యం పెట్టుకోవాలి. ఉపవాసం అంటే శుక్రవారం నాడు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ధరించవలసిన వస్త్రాలు గట్టి తెల్లని వస్త్రాలు, అంటే మెరిసేవి పట్టు వస్త్రాలు కూడా ధరించవచ్చు. కొన్ని తాంత్రిక ప్రక్రియలు ఏంటంటే మంచి ఆహారము ఆవుకు తినిపించాలి. మేడి ఆకులో నెయ్యి అన్నం ఉంచి పసుపు కుంకుమ వేసి దాని చుట్టూ మూడు ప్రదక్షిణ చేసి దిష్టి తీసుకొని ఆగ్నేయ వైపు స్థలంలో పెట్టి రావాలి. ఇలా నలభై ఒక్క రోజులు చేయాలి. శుక్రదశలోని అంతర్దశలలో చేయవలసిన పరిహారాలు. శుక్ర మహాదశ, శుక్ర అంతర్దశలలో మహాలక్ష్మి పూజ చేసి ఎర్రని ఆవును దానం చేయాలి. శుక్ర మహాదశ, రవి అంతర్దశలలో సూర్య నమస్కారాలు చేయాలి. ఛాగదానం చేయాలి, అంటే మేకను దానం చేయాలి. శుక్ర మహాదశ, చంద్ర అంతర్దశలలో గౌరీ పూజ, లేడిని దానం చేయడం. శుక్ర మహాదశ, కుజ అంతర్దశలో సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసుకోవడం, ఎద్దును దానం చేయడం. శుక్ర మహాదశ, రాహు అంతర్దశలో దుర్గా జపం చేయడం, గుమ్మడి పండును దానం చేయడం. శుక్ర మహాదశలలో గురువు యొక్క అంతర్దశలో నమక పారాయణం చేయడం, అలాగే గుమ్మడి పండును దానం చేయడం. శుక్ర మహాదశ, శని అంతర్దశలో ఈశ్వరుని యొక్క ఆరాధన, మహిషం అంటే ఒక ఎద్దును కానీ దున్నపోతును కానీ దానం చేయడం. శుక్ర మహాదశ, బుధ అంతర్దశలో విష్ణు పూజ చేసుకోవడం, లక్ష్మీనారాయణ ప్రతిమను దానం చేయడం. శుక్ర మహాదశ, కేతు అంతర్దశలలో లక్ష్మీ గణపతి పూజ చేయడం, దుర్గా ప్రతిమను దానం చేయడం చేయాలి. ఇంకా శుక్ర మహాదశలో అంతర్దశలలో గ్రహాల పీడా నివారణకు చెప్పబడిన శ్రీమద్ రామాయణంలోని పారాయణ సర్గలు ఈ విధంగా ఉంటాయి. రామాయణంలో కొన్ని సర్గల పారాయణ చేయడం ద్వారా కూడా శుక్రదోష నివృత్తి అనేది కలుగుతుంది. శుక్రుడి మహాదశ, శుక్రుడి అంతర్దశలలో సుందరాకాండ పారాయణం, ముప్పై ఆరవ సర్గ, పటిక బెల్లం ప్రారంభంలోనూ కూడా అంత్యంలోనూ పటిక బెల్లాన్ని నైవేద్యం పెట్టుకోవాలి. శుక్ర మహాదశ, రవి అంతర్దశలో ఉత్తరాఖండ పారాయణం, అరవై ఏడవ సర్గ పారాయణం చేయాలి. పటిక బెల్లం ప్రారంభంలో, నేరేడు పండ్లు చివరిలో నైవేద్యంగా పెట్టుకోవాలి. శుక్ర మహాదశ, చంద్ర అంతర్దశలలో బాలకాండ అంటే ఎనభై ఏడవ సర్గ నుంచి తొంభైవ సర్గ వరకు పారాయణం చేసుకొని ప్రారంభంలో పటిక బెల్లాన్ని నైవేద్యం పెట్టుకొని చివరలో ద్రాక్ష పళ్ళని నైవేద్యం పెట్టుకోవాలి. శుక్ర మహాదశలో కుజ అంతర్దశలో నూట సుందరాకాండ పారాయణం చేసుకోవాలి. పటిక బెల్లాన్ని ప్రారంభంలో నైవేద్యం పెట్టుకోవాలి.
తర్వాత చివరిలో కొబ్బరికాయ నైవేద్యం పెట్టుకోవాలి. శుక్ర మహాదశలో రాహు అంతర్దశలో బాలకాండ నాలుగవ సర్గ పారాయణ చేసుకోవాలి. పటిక బెల్లం నైవేద్యం పెట్టుకోవాలి. చివరిలో కూడా పటిక బెల్లాన్ని నైవేద్యంగా పెట్టుకోవాలి. శుక్ర మహాదశ గురువు అంతర్దశల్లో కిష్కింధాకాండ పద్నాలుగవ సర్గ పారాయణం, మొదట్లో పటిక బెల్లము, చివరిలో చెరుకు అనేది నైవేద్యం పెట్టుకోవాలి. శుక్ర మహాదశ శని అంతర్దశల్లో కిష్కింధాకాండ నూట రెండవ సర్గ పారాయణం, ప్రథమంలో పటిక బెల్లం, చివరిలో పాలు నైవేద్యం పెట్టుకోవాలి. శుక్ర మహాదశ ప్రారంభ శుక్ర మహాదశ బుధ అంతర్దశలో బాలకాండ ఆరవ సర్గ ఎనిమిదవ సర్గ పారాయణ చేసుకుని, అంటే ఆరు నుంచి ఎనిమిదవ సర్గ వరకు పారాయణ చేసుకొని పటిక బెల్లాన్ని నైవేద్యం పెట్టుకొని మొద మొదలు ప్రారంభంలో చివరిలో చక్కెర పొంగల్ నైవేద్యం పెట్టుకోవాలి. శుక్ర మహాదశ కేతు అంతర్దశలలో అరణ్యకాండ పంతొమ్మిదవ సర్గ నుంచి ఇరవై రెండవ సర్గ వరకు పారాయణం చేసుకొని మొదట్లో పటిక బెల్లం నైవేద్యం, చివరిలో తేనె అనేది నైవేద్యం పెట్టుకోవాలి. శుక్ర మహాదశ మొత్తానికి బాలకాండ ఎనభై డెబ్బై మూడవ సర్గ పారాయణ చేసి పటిక బెల్లం నైవేద్యం చేయడం అనేది చాలా మంచిది. ఈ పరిహారాలకు విశేషమైన రోజులు ఏమిటంటే ఏకాదశి శుక్రవారం రోహిణీ నక్షత్రమై, ఏకాదశి శుక్రవారం ఆరుద్ర నక్షత్రమై, ఏకాదశి శుక్రవారం పుష్యమి నక్షత్రమైనప్పుడు, ఏకాదశి శుక్రవారం మఘా నక్షత్రమైనప్పుడు, ఏకాదశి శుక్రవారం అనురాధ నక్షత్రమైనప్పుడు, ఏకాదశి శుక్రవారం జ్యేష్ఠ నక్షత్రంలో కానీ, ఏకాదశి శుక్రవారం పూర్వాషాఢ నక్షత్రంలో కానీ, పౌర్ణమి శుక్రవారం శతభిష నక్షత్రంలో కానీ ఇవి చేస్తే విశేషమైన ఫలితాలు అనేవి వస్తాయి. జై శ్రీమన్నారాయణ. నమస్కారం.